Welcome to my channel. ఈరోజు ననియాల దగ్గర ఉన్న పార్క్ అయితే మనం బయలుదేరి వెళ్తున్నాము. ఇది ఎక్కడ ఉంటుందంటే కుప్పం నియోజకవర్గం రామకుప్పం మండలం ననియాల దగ్గర ఉంది. మనమైతే ఇది ఒక ఎంట్రన్స్, దీనికి ఇంకొక ఎంట్రన్స్ ఉంది. లోపలికైతే మనం వెళ్దాము. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ పైన క్లిక్ చేయండి. మా యొక్క video మీకు అయితే చేరుతుంది. కాబట్టి ఇప్పుడు చూడండి, మనం ఇంకొక మెయిన్ గేట్ దగ్గరికి అయితే బయలుదేరి వెళ్తూ ఉన్నాము. ఇది ఫెన్సింగ్ అండి, పార్క్ వేసినటువంటి ఫెన్సింగు. అక్కడైతే ఇది గేట్ అండి. ఇక్కడ నుంచి మళ్ళీ లోపలికి అయితే ఎంటర్ అయ్యాము ఇప్పుడుదా. కొంతమంది అయితే ఫోటోలు అయితే వచ్చి తీసుకుంటూ ఉన్నారు. పార్క్ అయితే చాలా బాగుంది. చూడండి, హెలిప్యాడ్ అండి, హెలికాప్టర్ దిగడానికి తయారు చేశారు దీన్ని. చూడండి ఎంత అందంగా ఉందో, పచ్చని వాతావరణం. చూడండి, ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. చెట్ల వద్ద అయితే కలర్ కలర్ చెట్లు అండి. చూడు, పచ్చని వాతావరణం చాలా బాగుంటుంది. పిల్లలతో అయితే వచ్చి ఆడుకోవడానికి, వీకెండ్స్లో ఎవరైనా ఎంజాయ్ చేయాలంటే ఇక్కడికి రాండి. రామకుప్పం మండలం సరిహద్దుల్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఇది అందుబాటులో ఉన్నటువంటి పార్కు. మనమైతే అటువైపు నుంచి ఇటువైపు వచ్చాము. ఇక్కడైతే ముందు చూడండి చాలా చెట్లు కనిపిస్తున్నాయి. అవి డిజైన్ డిజైన్గా కట్ చేశారు. ఇది ఒక చిన్న కొలనండి. తామర పూలు ఆకులు అయితే ఉన్నాయి, పూలు అయితే లేవు. అలాగే ముందుకెళ్తే పిల్లలు ఆడుకోవడానికి అయితే ఉయ్యాలు అన్నీ ఉన్నాయి. చూడండి, చాలా బాగున్నది పార్క్ డిజైన్ అయితే.
ఇక్కడైతే పిల్లోళ్ళు ఆడుకోవడానికి చూడండి, ఉయ్యాలు ఊగడానికి. ఈ చెట్టు తాటి చెట్టును పోలి ఉంది కానీ తాటి చెట్టు కాదు, చాలా బాగుంది చూడ్డానికైతే. పార్క్ చూడండి ఊగడానికి. ఇక్కడైతే చాలా పిల్లోళ్ళు ఆడుకోవడానికి, జారుడు ఊగడానికి, ఇదైతే తిరగడానికి చూడండి చాలా ఉన్నాయండి. ఇక్కడ పిల్లోళ్ళు వీకెండ్స్ టైంలో అయితే ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయగలరు, అంత బాగుంది ఇక్కడైతే. మనకు దగ్గరలో ఉంది కాబట్టి మనం దీన్ని ఉపయోగించుకొని పిల్లలతో ఎంజాయ్ చేస్తే పిల్లలు హ్యాపీగా ఆడుకుంటారు ఇక్కడైతే. చూడండి ఎన్ని ఉన్నాయో చూడండి, తిరగడానికి పిల్లోళ్ళు దాని మీద కూర్చొని. ఇది జారుడు చూడండి, రోడ్డు మధ్యలో రోడ్డు, చుట్టూ పక్కన చెట్లు పెట్టారు, చాలా బాగున్నది చూడడానికి. చాలా వరకు అయితే నేను ఆల్మోస్ట్ పార్క్ని అయితే కవర్ చేశాను. మీకు అందరికీ video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. నా యొక్క ప్రతి ఒక్క video మీకు అందుతుంది, నన్ను ప్రోత్సహించినట్లు ఉంటుంది. కాబట్టి మీకు అందరికీ నా ధన్యవాదములు. ఇలాంటి వీడియోలు రోజు నేను చేస్తూ ఉంటాను. ఈ చుట్టూ ఉన్నటువంటి ప్రకృతిని అందించడం నా యొక్క బాధ్యత.